డాను లేకపోయే వాళ్ళని పని స్టార్ట్ చేద్దాం, లేట్ అయిపోతుంది, మళ్ళీ ఎండ వచ్చేసిద్ది, 7 అయిపోతుంది.
లేకపోతే తెగ చేసేస్తారా.
టైం వచ్చేసి ఇప్పుడు 7 అవుతుందండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే లేచి ఆ గోడ అంతా ఫుల్గా వాటరింగ్ అయితే చేశాను. మొత్తం వాటరింగ్ చేస్తే కొంచెం గట్టిపడిద్ది. మామూలుగా అసలు ఈ గోడ కట్టిన తర్వాత 2 రోజులన్నా ఆరనిచ్చి మట్టి అది వేయాలండి. కాకపోతే మనకు టైం లేదు. వచ్చి కూడా ఇప్పటికి వాళ్ళకి 6 రోజులు అయిపోతుంది. శనివారం వచ్చామన్నమాట, ఇక్కడ శుక్రవారం అయింది. ఇప్పటికి ఇన్ని రోజులు కష్టపడి చేస్తే ఇంతవరకు అయితే పని అయితే అయింది. అందరం కలిసి గోడ అయితే కంప్లీట్ అయిందండి. మట్టి అది చేసి లెవెల్ చేసాం కదా. ఇవాళ అయితే ఇంకా ఇక్కడ ఇసుక ఉంది కదా మంది, ఈ ఇసుక అంతా కలిపేసి మాలు కలిపి ఈ నాపరాళ్ళు ఆ చివరి నుంచి వచ్చిన వరకు ఇక్కడ వరకు వేసేయాలి. మిగతాది అది ఏమన్నా ఉంటే ఫ్లోరింగ్ చేద్దాం. ప్లస్ వచ్చేసి తర్వాత ఈ రాళ్ళు ఒకటి మిగిలినాయండి, ఒక 60 రాళ్ళు అయితే మిగిలినాయి ఇవి. ఈ 60 రాళ్ళు కూడా మెట్లు అయితే కట్టాలి. అక్కడ ఒక 2 మెట్లు, అటు ఈశాన్యంలో ఒక 2 మెట్లు, 4 మెట్లు అయితే కట్టాలండి. ఇటు 2 అటు 2. ఆ మెట్లు కట్టిన తర్వాత ఏమన్నా రాయి మిగిలితే ఈ పక్కన గోడ అయితే ఒక 2 వరుసలు 3 వరుసలు అయితే లేపేద్దాము. మెయిన్గా అసలు చేపించింది ఈ కుక్కల గురించే. చూసారా అక్కడ పడుకుంది. ఎండకైతే ఉండలేక అవి తాపం వచ్చేసి దాహం వేసి ఆ మట్టి అంతా తవ్వుకొని పడుకుంటున్నాయి. ఇంకా మిగిలిన మట్టి అటువైపు అయితే వేయించాము. ఇంకా నాపర వేసిన తర్వాత ఇవి ఎలాగో తవ్వలేవు కాబట్టి ఇక బయటే ఉంటాయి. రాత్రి అయితే ఇంకా పడుకునేసరికి భోజనం వచ్చేసి 11 అయిపోయిందండి. ఇంకా పిల్లలు ఉదయం నుంచి చేస్తున్నారు కాబట్టి ఎండలో వీళ్ళు పనిచేసి 11, 12 వరకు తర్వాత ఏం చేస్తున్నారంటే భోంచేసి మళ్ళీ ఎండలో క్రికెట్ అయితే ఆడుకుంటున్నారండి పిల్లలందరూ, మళ్ళీ 4 వరకు. అందుకని వాళ్ళు ఒళ్ళు నొప్పులు వచ్చేసి అలుపు వచ్చేసి చేయలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు అయితే లేచిన తర్వాత బ్రష్ వచ్చేసి టిఫిన్ వచ్చేస్తే ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలండి ఈరోజు. మరి ఈరోజు చాలా వరకు కంప్లీట్ చేసేయాలి, ఎందుకంటే శుక్రవారం, మళ్ళీ రేపు శనివారం, రేపు ఒక రోజు మళ్ళీ అదంతా నాపరాయి అంతా ఫినిషింగ్ అయితే చేయాలన్నమాట. ఇంకా అటు దిమ్మలు కట్టాం కదా, అవి అయితే ప్లాస్టింగ్ కూడా చెయ్యాలండి. అందుకని చెప్పి అవి దిమ్మలు కట్టాం కదా, దాని మీద అయితే సామాన్లు అన్నీ పెట్టేశారు ఆ దిమ్మల మీద.
ఆ దిమ్మలు కూడా ప్లాస్టింగ్ చేయాలండి. మళ్ళీ ప్లాస్టింగ్ చేసి ఈ నాపరాయి వేసిందంతా ఫినిషింగ్ అయితే చేయాలి ఒంటరి పెట్టి. అందుకని చెప్పి వాళ్ళు చాలా వరకు ఈ నాపరాయి వరకు వేసేస్తే, నాపరాయి వేసేసి ఆ చివర ఫ్లోరింగు ఈ మెట్లు అయితే కట్టేయాలండి. ఈ మెట్లు కట్టేసి ఆ నాపరాయి అన్నది వాళ్ళు వేసేస్తే చాలా వరకు రేపు ఏమన్నా ఉంటే ఒంటరి ఫినిషింగు ఇలాంటివన్నీ ఆ ప్లాస్టింగు ఇవన్నీ రేపు చేసుకుంటే రేపు సాయంత్రానికి అయితే పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంక ఎల్లుండి ఆదివారం ప్రేయర్ చూసుకొని మధ్యాహ్నం నుంచి ఇంకా భోంచేసి బయలుదేరి వెళ్ళిపోవాలి విజయవాడ. మనకు కూడా అక్కడ చాలా పనులు ఉన్నాయండి, ఆగిపోయినాయి పనులన్నీ ఆపేసుకొని వచ్చి అయితే ఇక్కడ దేవుడి పని అయినా ఇంకా అలా చేస్తున్నాం. మామూలుగా అయితే అసలు నేను మా ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా అయితే చేయలేదండి వర్క్, పనులను పెట్టి చేయించాను. ఇంకా ఈ దేవుడి పని అని ఇక అందరం చర్చిలో వాళ్ళే చేయాలి. బయట పని వాళ్ళని పెట్టుకున్నా సరే టాపీ వాళ్ళని, వాళ్ళు ఉదయం వచ్చి 9 గంటలకి సాయంత్రం 5 గంటల వరకు చేస్తారు. మన వాళ్ళు పిల్లలందరూ ఈ ఎండలో అయితే చేయలేరు. అందుకని చెప్పి బయట వాళ్ళని కూడా ఎవరిని పెట్టుకోలేదండి, కూలీలను కూడా. మనం ఉదయం 6, 7 కాడ నుంచి 11 వరకు చేస్తున్నాం. మళ్ళీ 4 కాడ నుంచి 10, 11 వరకు అయితే వర్క్ చేస్తున్నాం. అలా చేసుకొని ఇక చర్చిలో వాళ్ళే అందరూ ఉండి ఇక పిల్లలు, మా పిల్లలు, అక్కల పిల్లలు, సువర్ణ వాళ్ళ పిల్లలు, ఇంకా చర్చిలో పరిచయం చేసేవాళ్ళు డేవిడ్ గారు వీళ్ళందరూ వచ్చారు. ఇక అందరూ కలిసి ఇక మేమే ఇక టైంతో పనే ఉండదు కాబట్టి ఇక్కడ హేమంత్ అందరూ వచ్చి చక్కగా ఈ వర్క్ అయితే ఇంతవరకు కంప్లీట్ చేసాం. అక్కడ బాత్రూమ్ పక్కన కూడా అక్కడ చివర చూస్తున్నారు కదా, అక్కడ కూడా నాపరాళ్ళు అయితే వెయ్యాలండి. అక్కడ మట్టి వేసాము, అక్కడ కూడా నాపరాళ్ళు అయితే వెయ్యాలి. అదొకటి వేసి కంప్లీట్ చేస్తే ఈ ప్రారీ గోడ అనేది తర్వాత మనం నిదానంగా అమౌంట్ అది చూసుకొని కట్టుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే ఈ నాపరా ఇంతవరకు వేసేసి నీట్గా ఫినిషింగ్ అనేది చేసేస్తే కొంచెం మనం తిరగడానికి వాడుకోవటానికి అయితే బాగుండిద్ది. ఇంకా ఈరోజు పని ఎంతవరకు అయిద్దో చూద్దాం. ఇంకా పిల్లలందరూ లేచిన తర్వాత పని అయితే స్టార్ట్ చేద్దామండి. ఆ రేకుల పైన కూడా చూసారా, మొన్న గాలి వానకైతే ఆ రేకు ఐరన్ రేకు వేసాం కదండి చర్చి పైన కారిపోతుందని చెప్పి. ఐరన్ రేకు అయితే మొత్తం ఈ గాలికి లెగిసిపోయి దపా తపా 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 కొట్టుకొని భయంకరమైన సౌండ్ అయితే వస్తుంది. అదిగోండి ఆ గ్రీన్ కలర్లో కనపడుతుంది, అది బ్లూ కలర్లో కనపడుతుంది, అది ఐరన్ రేక్ అనమాట. ఆ రేకు అయితే బాగా సౌండ్ వచ్చి గాలికి లెగిసిపోయి కొట్టుకుంటుంది. అందుకని మన దగ్గర తాటిపట్లు ఉన్నాయి కదా, ఆ తాటిపట్లు అలాగా మొత్తం బారుగా పెట్టి ఆ తాటిపట్లు అటు ఇటు అటొక మూడు ఇటొక మూడు పెట్టి బైండింగ్ వైర్ పెట్టి అయితే నిన్నైతే కట్టామండి అవి కూడా. ఎందుకంటే ఇంకా రేకు అనేది పైకి లెక్కకుండా అవి అయితే కట్టాము. ఇంకా ఇలా ఏదో ఒక వర్క్ అయితే పెండింగ్ అయితే ఉంటుందండి చర్చి పని ఎంత చేసినా. ఇంకా మామూలుగా ట్యాంకీ కూడా పెట్టిద్దాం అనుకున్నాం. ఈ బోర్ నుంచి పద్దాక మోటార్ వేసి ఆఫ్ చేయాల్సి వస్తుంది. ట్యాంకీ పెట్టేస్తే ఇంకా ట్యాంకులోకి ఎక్కిచ్చేస్తే వాటర్ మనం ఇంకా పద్దాక మోటార్ వేసే పని ఉండదు, వాడుకోవచ్చు. ఇటైతే 3 కర్రల పాతాం పట్టాలు అవి కడదామని.
ఇంకా మన వాళ్ళు ఒక్కొక్కరు ఇప్పుడే లెగుస్తున్నారు. ఇక అందరూ లెగిస్తే మాలు కలిపిచ్చి పని అయితే ఇంకా స్టార్ట్ చేద్దామండి.
ఆడి దగ్గర అందుకో అవి. అటు వెళ్ళి బుల్లెటిన్ తీసుకురేయటం పెద్ద కానీ.
ఎంత చికెన్ ఎంతరా కేజీ? 260 ఉందా? కాళ్ళు ఎన్ని ఇచ్చాడు? అమ్మకి ఇచ్చేసి. ఏ వెళ్ళరా, నువ్వు కూడా బ్రష్ చెయ్యి. కానీ మీరు బ్రష్లు చేసి టిఫిన్ చేస్తే గౌక్మని స్టార్ట్ చేద్దాం, పని లేట్ అయిపోతుంది. ఏ రండిరా, కానీ ఫాస్ట్గా తినండి, టిఫిన్ చేస్తే స్టార్ట్ చేద్దాం పని. లేట్ చేసేస్తున్నారు మీరు బాగా. మళ్ళీ ఎండ వస్తే అస్సలు చేయలేం. ఇడ్లీ వేసారు వేడిగా తినండి. టమాటా పచ్చడి ఉంది, కొబ్బరి చట్నీ ఉంది. రావాలి.
మళ్ళీ తేలిపోయింది మనం ఇంట్లో.
ఎండ వచ్చేసింది. మీరు మనుషులు ఉన్నారని తెలుస్తుంది కానీ మొహాలు కనబడట్లేదు ఇందులో, అంత నల్లగా ఉన్నారు.
వారం రోజుల నుంచి ఎండలో పనిచేసి చేసి నల్లగా అయిపోయినాయి మొహాలు.
డూప్లికేట్ ఒక్కడే కొంచెం తెల్లగా ఉన్నాడు,
దేవుడి మొహం కనబడదు పచ్చడి
ఆడు పని చేయడుగా.
పని చేయడు కాబట్టి తెల్లగా ఉన్నాడు.
ఏ కానివ్వండి, రెండు గొయ్యలు తీయాలి అక్కడ వెళ్ళి. నువ్వేం చెప్పవేంటండి, సైలెంట్గా ఉన్నావు?
ఒరే, ఇద్దరిని పంపించేయి.
చెప్పాలి కదా త్వరగా వెళ్ళి తీయమని.
వాళ్ళ ఇద్దరిని అక్కడ పంపించేస్తే రెండు గొయ్యిలు కంపలు పోతాయి.
పెట్టే ఉంది వేడి చేయడమే.
ఒకళ్ళేమో రాళ్ళు కొట్టడం, ఒకళ్ళు ఇద్దరినేమో
అవి పగల కొట్టొద్దురా, అవి పగలనే వద్దు. ఇటుకరాయి మొక్కలు లాంటివి ఉన్నాయి కదా, ఇగ ఇలాంటి పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద మొక్కలు ఆ ఇటుకరాళ్ళు అవన్నీ పగిలేవి మాత్రం చితక్కొట్టండి మీరు. ఆ కుర్చీలు తీసేయండి, ఈ రెండు కుక్కల్ని పక్కకు తోలండి. తోలి కింద కూర్చొని నిదానంగా మీరు ఆ మొక్కలన్నీ చితక్కొట్టాలి.
చెయ్యి చెయ్యి
నేను అక్కడికి వెళ్ళొస్తాను, గొయ్యలు తీస్తున్నారు, వచ్చేలోపు మీరు కొట్టపోతే మిమ్మల్ని నేను కొట్టాల్సి వచ్చింది. కానివ్వండి, ఏ కుర్చీలు తీ, చింతల్లి కుర్చీ తీసే, కుర్చీలు తీసే, ఆ కుక్కలు కొట్టండి.
చెయ్యి చెయ్యి.
ఆ కుక్కలు తోలి ఆ మొక్కలు ఇగో చెరకు సుత్తి తీసుకొని ఇగో ఇక్కడ సుత్తి ఉంది, ఆ రెండు సుత్తులతో నిదానం కొట్టండి కూర్చొని.
పని అయితే ఇంకా టిఫిన్ చేసి స్టార్ట్ చేసామండి. కాకపోతే ఎండ అయితే మాత్రం భయంకరంగా ఉంది, అసలు నుంచోలేకపోతున్నాం, అంత ఎండ అయితే ఉందండి. ఇంక అందుకని ఇంకా మాల అయితే కలపలా, ఎండకి మరి చేస్తామా చేయలేమా అని చెప్పి ఇక ఇవన్నీ చితక్కొడుతున్నారు వీళ్ళు. ఇంకా లైన్ చేయాలి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు ఇది వెంచరేసి ఫ్లాట్స్ అయితే వేసారు కదండి, ఇవన్నీ ఫ్లాట్స్. ఈ ఫ్లాట్స్ వాళ్ళు ఇక్కడ దారి, ఇది ఈ దారి అనేది ఫ్లాట్స్ వాళ్ళకి. ఇవన్నీ ఏమో ఇది పొలం అండి, మళ్ళీ అవి ఫ్లాట్స్. అటంతా పొలాలు ఉన్నాయి కదా మొత్తం. ఏం జరిగిందంటే ఈ పొలాల్లో అన్నీ పండించినప్పుడు మామూలుగా వాళ్ళకి దారి అటేపు సైడ్ ఉందండి, వేరే దారి ఉంది. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ రోడ్డు వేశారు కదా దగ్గర అని చెప్పి ట్రాక్టర్లు అన్నీ ఇటు నుంచి వచ్చేసి వెళ్ళిపోతున్నాయి. మొత్తం ఆ గోడలు అన్నీ కదిలిపోతున్నాయి. ఇక వర్షాలు పడినప్పుడు ట్రాక్టర్లు అన్నీ ఇలా దిగబడిపోయి రోడ్డు అంతా పాడైపోయి నడవడానికి కూడా ఉంటలే, నీళ్ళు అయితే నిలబడిపోయి. మామూలుగా వాళ్ళు ట్రాక్టర్లో ఇటు అయితే వెళ్ళకూడదు అనమాట. ఈ ఫ్లాట్ల వరకు వేసిన రోడ్డు ఇది. అందుకని చెప్పి ఇక్కడ అప్పుడు మేము ట్రాక్టర్లు రావాలని చెప్పి తీసాము స్తంభాలు, ఈ పాత ఉన్న స్తంభాలు మేమే తీసాము. తీసిన కాడి నుంచి ఆ ట్రాక్టర్లు కూడా వచ్చేస్తున్నాయి. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ రెండు స్తంభాలు ఉన్నాయి కదా, ఇక ఈ రెండు స్తంభాలు అప్పుడు పీకేసాము. ఈ రెండు స్తంభాలు అయితే ఇక్కడ పాతి పెడుతున్నాం, ట్రాక్టర్ రాకుండా బండి వరకు వచ్చే వరకు ఉంచి స్తంభాలు అయితే వేసేస్తున్నాం అనమాట. లోతు అవ్వండి బాగా, లోతు అవ్వండి, చెయ్యి వెళ్ళిద్ది కదా, మో చెయ్యి వెళ్ళేంత వరకు లోతు అవితే ఇంకా స్తంభాలు పీకలేరు, లేకపోతే వాళ్ళు పీకేస్తారు.
పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, ఉదయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఆడేంటి కుర్చీలోకి వచ్చినాడు, లేగు, ఆ ఇటుకరాలు మొత్తం చేత కొట్టండి, ఆ కుక్కను తోలి.
అయితే పెద్ద గాలి వాన వచ్చింది, పిడుగులు పడ్డాయి పొలం మా పొలం ముందు. ఈ గాలి వాన ఎలా ఉందంటే ఇక్కడ ఎడారి ప్రాంతం కదా, చేలో అయ్యేసరికి భయంకరంగా ఉంది దుమ్ము, అసలు ఎంత పెద్ద గాలి అంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ మీద మాత్రం చాలా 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 కంగారు పడుతుంది. అల్లకల్లోలం అయింది. అక్కడ లేదు మనకి కొండలు మేఘాలు కొండలు.
దాంట్లో పెట్టిన దానం మర్చిపోతుంది, కుక్క పెట్టింది.
ఒకసారి పట్టుకో, లైట్ కొద్దిగా. చిన్న చిన్న రాళ్ళు చిన్నవి మట్టి వేస్తా, మట్టిలో కొంచెం సగం లాగి పైన రాళ్ళు వేద్దాం మళ్ళీ. ఆ పెద్ద రాళ్ళు కూడా ఏమన్నా ఉంటే కొంచెం మరీ పెద్దవి కాకుండా చిన్నవి తీసుకొచ్చి పెట్టండి. ఇద్దరు దొల్లిచ్చుకు రండి రా, ఇద్దరిద్దరు దొల్లిచ్చుకొచ్చి. ఇదిగోండి 2 స్తంభాలు అయితే పాతి ఇక్కడ తాటిపట్టు అయితే వేసాము. వేసి కొంచెం రాళ్ళు అయితే ఈ రాళ్ళు కొంచెం అడ్డం పెడుతున్నాం. ట్రాక్టర్లు అన్నీ వచ్చేస్తున్నాయి అని ఇటు దారంతా తొక్కేసి గుంటలు గుంటలు చేసేస్తున్నాయి. గోడలు అవన్నీ ఇప్పుడు మనం గోడ కట్టాం, గోడలు కూడా గుద్దిచ్చేస్తారు. అందుకని చెప్పి ట్రాక్టర్లు రాకుండా స్తంభాలు అయితే పాతాం. ఇటు అసలు ట్రాక్టర్లు రావడానికి దారి లేదండి, ఓన్లీ ఈ ఫ్లాట్స్ వాళ్ళ వరకే ఇది. మీరు అవన్నీ తీసుకెళ్ళండి, పలుగులు అవన్నీ తీసుకుని వెళ్ళండి అక్కడికి. రాళ్ళు పెట్టేసి వచ్చేస్తాం మేము కూడా. అటు జరిపి ఆ తాటి పెట్టి కానిచ్చి.
ఏ ఇవన్నీ ఎవడు తీసుకెళ్తాడు? బాగాను
ఎండలో ఇప్పుడు దాకా కష్టపడి తవ్వి స్తంభాలు అవి పాతారు కదా, జావ తాగండి. సగ్గుబియ్యం జావ తాగితే వేడి అనేది తగ్గిద్ది.
దగ్గర
బాగా వేడి చేస్తుంది అందరికి బాయ్స్కి.
ఒరే నువ్వు నా గుండె మీద పోస్తు.
ఆడేసిరాజు గాడికి గడువు జావ.
ఒరే నీకు కూడా ఏమన్నా తాగు మంచిది.
ఈ సగ్గుబియ్యం జావ మంచిది, బాగా చలవ చేసిద్ది. తాగండి. మళ్ళీ మధ్యాహ్నం దమ్ బిర్యానీ ఉంది, అది వేడి. ఇది తాగితే కొంచెం కవర్ అయిద్ది మీకు, వేడి ఎక్కువైపోద్ది లేకపోతే.
తాగరా కొంచెం. ఇంతలే బ్యాట్దా.
ఇంకా మధ్యాహ్నం నుంచి ఇక బిర్యానీ అది తినేసిన తర్వాత ఇంకా 2ంటికి అయితే 2:30 అవుతుందిలేండి. పని అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే కొంచెం ఎండ అయితే లేదు, చల్లగా ఉందని చెప్పి. ఇదిగోండి ఈ నాపరాళ్ళు అయితే వేసుకొస్తున్నాము. ఆ పక్క నుంచి నాపరాళ్ళు అయితే ఇంకా ఇలాగా ఈ నాపరాళ్ళు అయితే వేసాము. బాగా చల్లబడిపోయింది వాతావరణం, వర్షం వచ్చేటట్టుంది. ఇంకా ఈ పక్క అయితే ఈ రాళ్ళు మొక్కలు అవి వేసాం కదా, దాని మీద ఇంకా పొడేసి నీళ్ళు అవి పెట్టి దింసా కొట్టడానికి దింసా లేదు కాబట్టి మన దగ్గర ఆ సుత్తి తీసి పక్కన పెట్టుకో. ఏ గట్టి కొట్టాలిరా, పై పైన కాదు. దింసా లేదు కాబట్టి సిమెంట్ రాళ్ళతో ఇంకా అలా కొడుతున్నామండి. ఎత్తుగా ఉన్న చోట ఎక్కువ కొట్టు, మీరు ఆవేశంగా కొడుతున్నారు. స్మూత్గా నిదానంగా కొడితే సరిపోద్ది. రాయి పక్కన రాయి, రాయి పక్కన రాయి.
ఇంకా వేసుకొచ్చి ఇక ఈ నాపరాళ్ళు అయితే వేసామండి. ఇంకా ఆ మొక్క నాపరాళ్ళు అయితే వేయాలి. అవి వేసిన తర్వాత ఎదురు మెట్లు ఒకటి కట్టాలి. కడితే చాలా వరకు అయిపోయినట్టే పని. ఇంకా ఈ దిమ్మల ప్లాస్టింగ్ ఇవైతే ఇక తర్వాత చేయాలన్నమాట. చూద్దాం ఎంతవరకు అయిద్దాం మరి పని.
5 బకెట్లు నీళ్ళు వాడేస్తాం.
కరెంట్ ఒకటి పోయింది.
నీళ్ళు వాడేస్తాం, వాడేసుకోండి అయితే అక్కడికి వెళ్ళిపోవడం. మన ఆంటీ బాగా బలం చెప్పి
చాలే, ఒక 2 బకెట్లు పోసి కలిపేయండి. ఒక బకెట్ వేసారా? అడుగును ఎప్పుడైనా పొడి ఉంచాలి, అది మట్టి కదా. నీళ్ళు మీరు ఎన్ని పోసినా కింద మట్టి లాగేసిద్ది.
ఏ పుల్లు నీళ్ళు ఏమన్నా నీళ్ళు వేస్ట్ చేస్తావు? నేనే చెప్తున్నా.
ఏ ఈ బకెట్ చాలే, ఇంకా చాలే, ఇంకా అది తిరగేయండి. ఏ కొట్టాలి మీరు నీట్గా, దిగాలి అది కిందకి.
చాలా అంటారు అదే విజయ్.
ఆ ఎత్తు ఎత్తున్న చోట బాగా గట్టి కొట్టండి, దిగాలి. సరిపోద్ది, పొడి పొడిగానే ఉండాలి.
అలాంటి వెళ్ళి రా త్వరగా.
సువాసనే ఉంది చూడు అక్కడ. ఏంటి ఏ ఏం చేస్తున్నారా మీరు ఫోన్లో?
మంచిగా ఇక్కడ పెట్టేశారు ఏరా.
ఏయ్ అదిగో
అది మొత్తం ఒకసారి తిరగేయండి మొత్తం. ఇదంతా కొట్టామండి దినుసా. ఇక ఇక్కడ నుంచి అయితే నాపరాలు వేసాం. ఆ చివర ఇంకా ఒక 5 రాళ్ళు వేస్తే అయిపోతాయి నాపరాలు వేయడం. కరెంట్ ఒకటి పోయింది, రాలేదు. ఆ పక్కన ఒక రాళ్ళు వేయాలి కొన్ని.
ఏం వేస్తున్నారు బాయ్స్కి?
ఎగ్గు బజ్జీ, ఉల్లిపాయ పకోడీ.
ఆడుకుంటున్నారు. అందుకే వాళ్ళ పని ఏం చేయలే, వాళ్ళు ఆడుకుంటున్నారు. పని చేయండి అంటే రాలా.
ఆడుకున్నా ఏం చేసినా మా ధర్మం మేము నిర్వర్తించాలిగా ఇక్కడ.
ఇక ఇవాళ మాత్రం బద్దకిచ్చేసారు, ఆడుకుంటున్నారు అసలు రాలా. ఇవాళ బిర్యానీ పెట్టి ఎగ్గు బజ్జీలు వేసేసరికి పని చేయలే వాళ్ళు. మామూలుగా రోజు ఏయో కూరగాయలు వండి పెడితే పని చేశారు, ఇవాళ బిర్యానీ తినేసరికి పని చేయలే,
కుక్కలా సత్తుంటాం
పని చేయట్లా.
ఆడుకుంటానికి వెళ్ళిపోయారు ఇక.
మోదించింది.
మందగించిందా ఒళ్ళు?
అరే అలా కాదురా,
ఎక్కడున్నారు?
ఒకటి కూడా వేసింది ఏంటి అక్క?
ఇక్కడ.
నీకోసం వీళ్ళు
అరే వెళ్ళి డాను అంకుల్కి
చేతులు బొబ్బలు
ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇచ్చేసరా వెళ్ళి ఒక
నువ్వు ఎగ్జామ్స్ ఎలా ఎందుకు
ఏం పని చేయమని పంపించారు?
కవర్లో వేసేసి.
ఈ రోజే వచ్చినాయి, సిత్తు పట్టుకున్నాను.
బ్రేక్ ఇచ్చారేంటి? టిఫిన్ బ్రేక్,
ఆ మంటలు పుట్టినాయి అంటే ఎగ్గులు చేతులు ఆయిలేవు.
టిఫిన్ బ్రేక్ ఇచ్చారా?
అలా అయితే హేమంత్ పాపం మరి హేమంత్ తొక్కలు వేసిపోయింది అక్కడ.
ఇటే వస్తున్నాడు అత్త. అంకుల్ ఇటే వస్తున్నాడు.
ఏ నీకు అసలు మిమ్మల్ని ఎవరు పిలిచింది? ఏ అంకుల్ పిలిచారు
ఏ ఏ ఏంటి వీళ్ళు చూడు,
నీకు? అసలు ఎవరు పిలిచారా?
తీసుకెళ్ళిపోతా లోపల కానీ కూర్చోండి.
అంకుల్కి ఇచ్చేసి వస్తా అమ్మా.
అంకుల్కి నేను పొట్లం కడదు కానీ.
అంకుల్ తాత వెళ్ళిపోయాడా? అంకుల్ తాత.
వెళ్ళి బండి ఏ బండి తాళం మీద తల్లి దానమ్మ, బండి
సరే అయితే సాయంకాలం 6
ఇగో ఉల్లిపాయలు అయ్యారు.
తాళం
5:30.
దాను బండి తాళం మీద ఎవరు అంకుల్గా?
ఇదిగో ఇదే
ఏడు వెళ్ళిపోతున్నా లేదా?
ఆ అంకుల్ కాదు, ఆ అంకుల్ కాదు.
మరి ఎక్కడ పెట్టారు? నువ్వే
బన్నీకి ఇచ్చారా?
2 గుడ్డు బజ్జీలు, కొంచెం ఉల్లిపాయ పకోడీ. పని చేసి అలసిపోయారని సాయంత్రం 6 అవుతుందని ఇంకా బ్రేక్ ఇచ్చారు. మళ్ళీ మన వాళ్ళు భోంచేసేసరికి 10-11 అయిద్దండి. అందుకని చెప్పి ఈ టయానికి అయితే ఏమన్నా టిఫిన్ అయితే వేసి పెడుతున్నారు.
ఎందుకురా ఆడ వెనకాల ప్లేట్ ఇచ్చుకొని ఇక్కడ కవర్ ఇచ్చుకొని.
నాపరా అయితే మొత్తం వేసాం ఆ చివరి నుంచి. ఈ చివర ఇంకో 4 రాళ్ళు వేస్తే అయిపోద్ది.
ఏ వద్దొద్దు, ఏ వద్దొద్దు,
అయిపోయిన తర్వాత ఇంకా ఈ 4 రాళ్ళు వేసిన తర్వాత జాయింట్లు అయితే కూరి మెట్లు అవి కట్టాలి.
ఎవర్రా ఎవరేమన్నారు?
ఆ చివర ఒక 4 రాళ్ళు వేయాలి, ఈ ఒక 4 8 రాళ్ళు వేయాలి.
ఎవరాడు? ఇది ఇది ఏరా ఎందుకు ఎగస్ట్రాలు మీకు? తీసుకో, సర్లే తీసుకో.
ఏమైందిరా? ఏమో అవడేమన్నాడు?
ఏమన్నా
ఏ బన్నీ వదిలేరా, ఆడు చిన్నపిల్లడు, ఆడికి తెలియదులే. కానీ ఆడికి తెలియదురా, చిన్నపిల్లడు వదిలే.
ఇగో వీడికి ఇచ్చేది.
టైం వచ్చేసి 8 అవుతుందండి ఇప్పుడు. ఈ మెట్లు అయితే కట్టాము. ఇంకా ఈ 2 మెట్లు కూడా కొంచెం ఫినిషింగ్ చేసేసి నాపరా అయితే ఇక ఇక్కడ వరకు వేసి ఆ చివరి వరకు వేసాము. ఇదంతా ఫినిషింగ్ చేయాలండి. ఇంకా ఇదైతే కనుక సిమెంట్తో బద్దలాగేయాలి ఇది. ఇంకా ఆ మెట్లు ఒకటి కట్టాలి. మరి ఏ టైం అయిద్ది. ఇదంతా వాటర్ పెట్టి దింసే వేసామండి. ఇంకొక అంగుళం మందం అయితే మాలు పడిద్ది. ఇంకా బద్దలాగి ఫ్లోరింగ్ చేయాలి, అది ఇంకా రేపు చేస్తాం. ఈ మెట్లు అయితే కట్టేసాము. ఈ మెట్లు కట్టేసి కొంచెం మామూలు పై పైన ఫినిషింగ్ అయితే చేసాము. ప్లాస్టింగ్ మొత్తం చేయిపోయినా కొంచెం నీట్గా ఉండిద్దిగా నడవడానికని. ఈ నాపరా అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం వేయడం. ఇంకా ఇది ఒకటి అయితే పెండింగ్ ఉంది వర్క్. ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. ఇంకా ఇక్కడ చిన్న మెట్లు కట్టాం కదా, ఇవైతే ఫినిషింగ్ అయితే చెయ్యాలండి. ఇంకా
టయాలు మార్చేసిందమ్మా. మీటింగ్ చేయటానికి అది చెప్పకుండా ఎండకి చేసుకోలేక నా కొడుకుని తీసి 4 కాడి నుంచి 6 వరకు వండి చేసేస్తున్నా. వీడియో చేస్తున్నాడు. 7ంటికి రోడ్డు ఎక్కుతా. మా అమ్మ తమ్ముడు గారు భలే తీస్తున్నారు.
చర్చి ఎంట్రన్స్లో అయితే ఇక్కడ 3 మెట్లు కట్టడం జరిగిందండి. అదైతే ఫినిషింగ్ అయిపోయింది, చేసేస్తున్నారు, ఒండ్రు పోస్తున్నారు అనమాట. నీట్గా అయితే వచ్చినాయి మెట్లు. టైం 9:30 9 అవుతుంది, ఇంకా అవ్వలేదు పని కూడా చేస్తూనే ఉన్నారు. చుట్టూ చీకటి ప్రపంచంలో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆ చివరి ఇంకో మెట్లు ఉన్నాయి 3. డాను లైట్ అంటే
ఇది అక్కడ స్విచ్ ఉంది, తీయలే. టేపు ఎక్కడే ఉంది.
ఏం తీసావు?
ఈ గోడ మీద పెట్టండి అన్ని.
అన్నీ అక్కడ అక్కడ వదిలేసి.
అసలు ఓ పక్కన తెస్తుంటే ఒంటరి కలిపేమన్నారు, ఏం తెస్తా ఇంకా?
మెట్లు అయితే ఫినిషింగ్ అంతా కొంచెం నీట్గా పైన వరకు చేసామండి. ఈ కుక్కలు ఎక్కుతాయి అని చెప్పి కుర్చీలు అయితే అడ్డం పెడుతున్నాం. మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. అవి ఇంకా వాటిని ఎవరు ఆపలేరు. అవి మెట్లు ఎక్కకుండా ఇటు నుంచి వచ్చేస్తే సరిపోద్ది. ఇంకా మెట్లు ఎక్కితే ఇంకా మనం ఏం చేయలేం.
కుర్చీలు రండి ఒక రెండు మూడు.
సిమెంట్ అయితే ఒక అరమోట ఉంది.
ఏ కుర్చీదా?
ఇంకా రేపైతే ఇది చేయాలి. మధ్యలో ఒక కుర్చీ, ఇటు ఒక కుర్చీ, ఇటు ఒక కుర్చీ పెట్టరా. కుక్కలు ఇంకా ఎక్కితే ఇంకా మనం ఏం చేయలేము. 90% ఆగుతాయి. ఇంకా ఇదంతా రేపైతే ఫినిషింగ్ చేయాలండి. ఈ దిమ్మలో ఒకటి ప్లాస్టింగ్ చేయాలి.
ఇప్పుడు దాకా వెళ్ళరా వెళ్ళరా అంటే వెళ్ళాను నువ్వు అసలు.
ఇంకా చాలా పని అయితే ఉంది. మరి రేపు అయిద్దో అవదో.
ఇంకెవరు ఉన్నాడుగా.
ఇంకా రేపు ఒక్కరోజే ఉంది టైం అయితే. వారం అయిపోతుంది. ఎంతవరకు వచ్చిందమ్మా కూర?
అయిపోవచ్చింది.
వీళ్ళు కూడా స్నానాలు చేసేస్తే తినేద్దాం ఇంకా.
మన ఆంటీకి ముందుగా చెప్తే వెళ్ళి
అరే అటు కాదు, మెట్ల మీద నుంచి మధ్యలో అక్కడ రాయేసాడు చూడు,
చేపలు అయ్యి గ్యాదర్ చేసిద్దంట.
ఆ మధ్యలో నుంచి దిగు. పెట్టారా కుర్చీలు?
లోపల ఎవరు ఉన్నారా?
అలా పెట్టే దారి లేకుండా అవి ఉంటే అడ్డం ఉన్నాయని రావులే. కానీ ఇంకా వాటి మధ్యలోంచి వస్తే ఇంకా మనం చేసేది ఏం లేదు. ఇక
ఎవడన్నా ఎత్తుకెళ్ళిపోతే
ఎత్తుకెళ్ళర్లే.
స్నానం చేసేవాళ్ళడి
ఆ గ్యాప్లో నుంచి వచ్చేది కుక్క.
అలా ఉన్నాడు.
లైట్ తీసేవాళ్ళు కానీ ఇది ఈరోజు బయట లైట్ తీసేస్తే పోద్దేమో.
ఎప్పుడు తీసేస్తాం.
ఎప్పుడు తీయం, ఉంచుతాం.
అన్నం పెట్టేసి ఇంక అందరికి వచ్చిన వాళ్ళకి, ఇక బన్నీగాడికి, డానిగాడికి, లోడీకి, బుడ్డిబాబుకి, మన ఆంటీకి, నాకు పెట్టేసి. ఓకేనండి, వాళ్ళ పని అయితే అంతవరకు అయింది. ఇంకా టైం వచ్చేసి కనపడట్లేదు, చూద్దాం.
బిర్యానీ పెడుతున్నాను తింటున్నాను. సరే దోసకాయ కూర అయిపోయి ఉంటుంది.
10:35 అయింది. ఇంకా ఆకలి అయితే వేస్తుంది.
నీకు అదే స్నానం ఇచ్చేది.
ఇప్పుడే స్నానాలు చేసి కొంతమంది వచ్చాం, ఇంకా కొంతమంది అయితే స్నానాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి చేస్తే ఇంకా అందరం తినేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా పిల్లలకు ఆకలి వేస్తుందిగా పెట్టేయమన్నాను. నడుము అయితే పడిపోయింది నాకు, కూర్చునే ఓపిక కూడా లేదు. అలా ఉందన్నమాట పొజిషన్. వారం రోజుల నుంచి నైట్ పగలు చేస్తుంటే. ఇక అన్నం అయితే తినేద్దాం. ఇవాళకైతే ఇది వీడియో ఫ్రెండ్స్. ఇంకా రేపు మరొక కొత్త వీడియోతో పని రేపటితో కంప్లీట్ అయిపోద్ది.
పిల్లలు పెడితే చాలు.
రేపు వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.
తననానే.